సుంకర శివప్రసాద్ గారు, నిజంగా మీ విశ్లేషణకి శతకోటి దండాలండి. మీరు ఏమంటారు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చుకొని రేపు రాబోయే మళ్ళీ ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్ లో మళ్ళీ కమ్మాలని కాపుల్ని కలుపుకుంటారు, ఇప్పుడేమో అంతా కూడా మొన్న రెడ్లకి ఇచ్చుకున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఒక ట్వీట్ చేసినటువంటి మీరు అసలు జగన్మోహన్ రెడ్డి గారు పందా అసలు సోషల్ ఇంజనీరింగ్ అంటే ఏంటో మీకు తెలుసా అండి? ఎలా తెలుస్తుందిలేండి మీకు? అసలు కనీసం ఒక పొత్తు పెట్టుకుంటున్నటువంటి మీరు, మీకే ఇంటర్నల్ గా ఒక కుమ్ములాట నడుస్తా ఉంది. అలాంటప్పుడు మీకెలా తెలుస్తుంది? విశ్లేషిస్తున్నారు గాని మీరు ఏదో ఇందాక అన్నారు చూసారా, పూలే అలాగే బాపూజీ లేకపోతే అంబేద్కర్ అని చెప్పేసి, మరి దానికి ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా మరి మీరెందుకు ఫాలో అవ్వలేకపోతున్నారు? పేదరిక నిర్మూ నిర్మూలన కోసం కావచ్చు, విద్య కోసం కావచ్చు, వైద్యం కోసం కావచ్చు, మరి ఇన్ని సంవత్సరాల నుండి రాజకీయ నాయకులు ఎంతో మంది పరిపాలించారుగా, వాళ్ళెందుకు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎందుకు సమకాలీన న్యాయం చేయలేకపోయారు? శివప్రసాద్ గారు చెప్తారా మీరు? ఇవాళ రోజున ఏదైతే రాజ్యాంగం ఉందో దానికి విలువలనిస్తూ వాటికి కట్టుబడి ఒక సమకాలీనటువంటి న్యాయాన్ని చేస్తూ అందరినీ ఒక తాటి మీద నడిపిస్తూ ఒక పక్క డెవలప్మెంట్స్ ఎలా చేయాలి ఈ ఆంధ్రప్రదేశ్ కి, న్యూ ఆంధ్రప్రదేశ్ అని చూస్తూ ఈ విధంగా చేస్తా ఉన్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఒక ప్రొఫెషనల్ లాగా ఆలోచించండి. మీరు మీరు సమకాలీన న్యాయం చేయడానికి ట్రై చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇంకొకటి, రేపు ఏదైతే మీరు లిస్ట్ అనౌన్స్ చేయబోతా ఉన్నారో దానిలో కూడా మీరు ఏమన్నా ఏదైతే ఇప్పుడు జగనన్న ఫాలో అవుతున్నారో దాని ప్రకారం మీరు ఇవ్వగలరా లిస్టు? లిస్ట్ ఆ విధంగా మీరు ఫామ్ చేయగలరా? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకి అనుగుణంగా మీరు లిస్ట్ ఫామ్ చేయగలరా మీ నాయకుడు అని చెప్పి మేము అడుగుతా ఉన్నానండి. అంటే ఎప్పుడు కూడా కమ్మాళ్ళు కాపులే పరిపాలించాలా రాష్ట్రాన్ని? మనకు బడుగు బలహీన వర్గాలు అక్కర్లేదా? కాబట్టి ఏంటంటే మీ విశ్లేషణ చాలా బాగుంది. కాకపోతే ఒకటి నేను అడుగుతా ఉన్నాను, మీ పార్టీ ఎవరైతే రేపు ప్రకటించబోతా ఉన్నారో అభ్యర్థుల్ని, మీరు కూడా అదే పాయింట్ ఆఫ్ వ్యూలో స్ట్రీమ్ లైన్ చేయండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి. అలా ఓటింగ్కి వచ్చి గెలిచి చూపించండి. అంతేకాకుండా ఒక మహాకూటమిలాగా అందరూ వచ్చేసి ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని అన్ని వైపుల నుండి అష్టదిగ్బంధం చేయడానికి మీరు ట్రై చేస్తున్నట్టు అనిపిస్తా ఉంది. ఈ పప్పులైతే మీకేమి ఉడకవండి, ఫర్ your kind information. కాబట్టి ఎలాంటి ట్వీట్లు చేసినా ఎన్ని చేసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే ఏమీ అమాయకులు కాదు.
గత ఐదు సంవత్సరాల నుండి ఏం జరుగుతా ఉందో, ఎలాంటి మార్పులు వచ్చాయో, ఎలాంటి ఇన్నోవేటివ్ థాట్స్ తో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు అందరూ చూస్తానే ఉన్నారు శివప్రసాద్ గారు. ఫర్ your kind information, ఏ రాజకీయ నాయకుడు కూడా గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎన్నో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎంత పెద్దపీట వేస్తా ఉన్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఇవాళ కర్నూలు కావచ్చు, మదనపల్లి కావచ్చు, కడప కావచ్చు, కదిరి కావచ్చు, నెల్లూరు కావచ్చు, నెల్లూరు సిటీ, Guntur ఈస్ట్ కావచ్చు, విజయవాడ వెస్ట్ కావచ్చు, ఓవరాల్ గా ఏడు అసెంబ్లీ స్థానాల్లో ముస్లింలకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, అది కూడా జగనన్న పార్టీ అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవటా ఉన్నాం ఇవాళ రోజున. ఇది కాదా మరి సమానత్వము అంటే? ఇది కాదా అభివృద్ధి అంటే? ఇది కాదా సామాజిక న్యాయం అంటే? ఆలోచించండి మీరు కూడా.